హైదరాబాద్‌లో రాహుల్ వర్సెస్ మోదీ రాష్ట్ర రాజధానిలో ఇవాళ ఇదే సీన్ కనిపించింది. కాంగ్రెస్, బీజేపీ యూత్ వింగులు చేపట్టిన పోటాపోటీ ఆందోళనలు ఉద్రిక్తతకు దారితీశాయి. హిందుత్వంపై రాహుల్ గాంధీ పార్లమెంటు వేదికగా చేసిన వ్యాఖ్యలను నిరసిస్తూ ఆందోళనకు దిగింది బీజేపీ యువ మోర్చా. బీజేపీ రాష్ట్ర కార్యాలయం నుంచి గాంధీభవన్ ముట్టడికి బయలుదేరిన బీజేవైఎం కార్యకర్తలను అక్కడే అడ్డుకున్నారు పోలీసులు. బీజేవైఎం కార్యకర్తలు బారికేడ్లు తోసుకుని ముందుకెళ్లడంతో ఇరు వర్గాలకు మధ్య తోపులాట జరిగింది. పోలీసులు లాక్కునేందుకు ప్రయత్నించినా రాహుల్ గాంధీ దిష్టిబొమ్మను దహనం చేశారు.
उठा लिया आज हिंदुओं को वो कर रहा, तेरे को आते से दिनों में हिंदू हम पूरा मिलके।
అటు బీజేపీకి పోటీగా ఆందోళనకు దిగింది కాంగ్రెస్ పార్టీ. రాహుల్పై మోదీ వ్యాఖ్యలను నిరసిస్తూ బీజేపీ కార్యాలయాన్ని ముట్టడించేందుకు బయలుదేరారు యూత్ కాంగ్రెస్ నేతలు. దీంతో గాంధీభవన్ ఎదుట బారికేడ్లు పెట్టి వారిని అడ్డుకున్నారు పోలీసులు. దీంతో రెండు పార్టీల ఆఫీసుల దగ్గర తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి. రాహుల్ క్షమాపణ చెప్పాలి అంటూ బీజేవైఎం, మోదీ క్షమాపణ చెప్పాలంటూ యూత్ కాంగ్రెస్ డిమాండ్ చేశాయి. హైదరాబాద్లో కాంగ్రెస్, బీజేపీ యూత్ వింగులు చేపట్టిన పోటాపోటీ ఆందోళనకు సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి విద్యాసాగర్ అందిస్తారు.
లోక్సభలో రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలను నిరసిస్తూ బీజేవైఎం నేతలు గాంధీ భవన్ ముట్టడికి బయలుదేరారు. మనం చూడొచ్చు, రాహుల్ గాంధీ దిష్టిబొమ్మను శవయాత్రగా అక్కడికి తీసుకెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అడుగు అసలు ఏంటి, ఎందుకు ఈ ముట్టడి,
ఇప్పుడు రాహుల్ ఫిరోజ్ గాంధీ వారి మన్మడు ఎవరైతే రాహుల్ గాంధీ గారు ఉన్నారో, ఒక హిందువులను ఎట్లయితే కించపరిచి పార్లమెంట్ లో హిందువుల మీద హింసావాదులు అని చెప్పి కమెంట్ చేసినారో దాన్ని భారతీయ జనతా యువమోర్చా ఖండిస్తుంది. ఇవాళ మేము బయటికి వెళ్ళి ధర్నా చేయాలని, శాంతియుతంగా ధర్నా చేయాలనుకుంటే వాళ్ళు మమ్మల్ని అటాక్ చేసి కొట్టి పోలీసు వాళ్ళందరూ అడ్డుకుంటున్నారు.
ఏం డిమాండ్ చేస్తున్నారు మీరు రాహుల్ గాంధీ?
రాహుల్ గాంధీ పార్లమెంట్ సాక్ష్యంగా ఏ కమెంట్ అయితే చేసిండో క్షమాపణ అని చెప్పాలి, లేకపోతే రాహుల్ గాంధీ నీ గోరు పట్టే రోజు వచ్చింది, త్వరలో మేము దాన్ని చూస్తామని చెప్తున్నాం. మేము
ఎస్, మనం చూడొచ్చు, గాంధీ భవన్ కు ర్యాలీగా బయలుదేరినటువంటి బీజేవైఎం కార్యకర్తల మీద ఒకవైపు లాఠీ చార్జ్ చేస్తున్నటువంటి పరిస్థితి మనకి కనిపిస్తుంది. బీజేపీ ఆఫీస్ వద్ద ఒక్కసారిగా ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. బారికేడ్లు వేసి ఇప్పటికే అడ్డగించినటువంటి నేపథ్యంలో పూర్తి స్థాయిలో ఇక్కడ పోలీసులకు అదేవిధంగా బీజేవైఎం కార్యకర్తలకు పెద్ద ఎత్తున తోపులాట చోటు చేసుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. పూర్తిగా బీజేవైఎం కార్యకర్తలు అందరూ కూడా బారికేడ్లను దాటుకొని వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మనం చూడొచ్చు బయటికి ఇట్లా మనం చూడొచ్చు, ఇక్కడ బీజేవైఎం కార్యకర్తలకు పోలీసులకు మధ్య తోపులాట చోటు చేసుకున్న నేపథ్యంలో పూర్తిగా కూడా ఇక్కడ ఒక ఉద్రిక్త వాతావరణం అయితే నెలకొంది. లోక్సభలో రాహుల్ గాంధీ చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వాటిని వెనక్కి తీసుకోవాలి, క్షమాపణ చెప్పాలి హిందువులకు అంటూ కూడా క్షమాపణ చెప్పాలంటూ కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. వెంటనే బీజేవైఎం కార్యకర్తలందరినీ కూడా బీజేవైఎం కార్యకర్తలందరినీ కూడా అరెస్టు చేస్తున్నారు. పెద్ద ఎత్తున బారికేడ్లు తోసుకొని ఇక్కడ ముందుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తున్న పరిస్థితులు మనకు కనిపిస్తున్నాయి. పూర్తిగా బీజేవైఎం నేతల్ని పోలీసులు వెంటనే అరెస్ట్ చేస్తున్నటువంటి దృశ్యాలు కూడా మనం చూడొచ్చు.
పోలీస్ లాఠీ చేసింది.
మనం చూస్తున్న పోలీసులకు
ఇదిగో చూడండి అన్నా, చూడండి చూడండి మీరంతా, పోలీస్ లాఠీ చేసింది. మీరు చూడండి, మీరు చూడండి, ఇదా అవసరమా పోలీసు ఓవర్ యాక్షన్ చూడండి మీరు అన్నా. మమ్మల్ని దాడి చేసి లాఠీ చార్జ్ చేసిండు. రాహుల్ గాంధీ హిందూ వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేసిండు కాబట్టి ఆయన దిష్టి బొమ్మ కాల్చాలని పోతున్నాం అన్న.
మనం చూడొచ్చు, ఒక్కసారిగా దూసుకొని గాంధీ భవన్ వైపు వెళ్తున్నటువంటి బీజేవైఎం కార్యకర్తలను అడ్డగింతలో కొంత ఉద్రిక్త వాతావరణం నెలకొంది. పూర్తిగా కూడా పరిస్థితి అదుపు తప్పడంతో వారంతా కూడా గాంధీ భవన్ వైపు దూసుకెళ్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. పెద్ద ఎత్తున వీరంతా కూడా ప్రధాన రోడ్డు మీదకి వచ్చి ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఒక్కసారిగా ఉద్రిక్త వాతావరణం నెలకొన్న నేపథ్యంలో పోలీసులు బీజేవైఎం కార్యకర్తలను అడ్డుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. పూర్తిగా కూడా ఇక్కడ రోడ్డు మీద నుంచి గాంధీ భవన్ వైపు వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. రాహుల్ గాంధీ దిష్టిబొమ్మను దగ్ధం చేసేందుకు కూడా కార్యకర్తలు యత్నిస్తుండటంతో పోలీసులు అడ్డుకుంటున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. పూర్తిగా కూడా ఒక్కసారిగా బీజేపీ ఆఫీస్ వద్ద ఉద్రిక్త వాతావరణం నెలకొంది. పూర్తిగా ఆ దిష్టిబొమ్మను పోలీసులు లాక్కొని పక్కకు తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి అయితే మనం చూడొచ్చు. ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ అంతా కూడా పోలీసులు తమ ఆధీనంలోకి తీసుకునేందుకు ప్రయత్నం చేస్తున్నారు. పెద్ద ఎత్తున పోలీసులకు బీజేపీ కార్యకర్తలకు చోటు చేసుకుంటుంది. గాంధీ భవన్ కి ముట్టడిగా వెళ్ళినటువంటి నేపథ్యంలో వీరంతా కూడా ఆ రోడ్డుపై బైఠాయించడంతో పూర్తిగా ఇక్కడ నెలకొన్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎక్కడా కూడా వీళ్ళంతా కూడా ఏం చెప్తారు?
ఈ రోజు హిందువులను అవమానించిన రాహుల్ గాంధీ మా అందరికి క్షముందడి. ఎలక్షన్స్ ముందు హిందువులను ఉపయోగించిన రాహుల్ గాంధీ ఎలక్షన్స్ అయిపోగానే హిందూ ద్రోహులు, హిందుత్వం మీద తప్పుగా మాట్లాడుతున్నావు. ఖబర్దార్ రాహుల్ గాంధీ, మాకు క్షమాపణ చెప్పే వరకు, ప్రతి ఒక్క హిందూకి క్షమాపణ చెప్పే వరకు నిన్ను వదిలేము.
ఒక్కసారిగా ఉద్రిక్త వాతావరణం అయితే నెలకొంది. పెద్ద ఎత్తున బీజేవైఎం కార్యకర్తలను పోలీసులు అడ్డుకోవడంతో కొంత ఉద్రిక్త వాతావరణ పరిస్థితులు అదుపులోకి తెచ్చేందుకు పోలీసులు ప్రయత్నం చేస్తున్నారు. గాంధీ భవన్ ముట్టడికి వెళ్ళేటువంటి బీజేవైఎం కార్యకర్తలను అడ్డుకొని అరెస్టు చేస్తున్నటువంటి పరిస్థితులు మనకు బీజేపీ ఆఫీస్ వద్ద కనిపిస్తున్నాయి. కెమెరామెన్ శేషుతో విద్యాసాగర్, TV9 Hyderabad.